అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. Welcome back to our channel మా ఇంటి తెలుగు వ్లాగ్స్. నేను మీ మణిమాల. ఈరోజు వచ్చేసి నా ఉగాది ముందు రోజు, అంటే ఒక 3 రోజులు కానీ 4 రోజులు కానీ ముందే నేను ఇలాగా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని, మాప్ పెట్టేసుకొని, ఇల్లు దుమ్ము ధూళి బూజులు అలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని, ఉగాది ఒక పర్వదినం ఒక పండుగ అనగానే ముందుగా మనం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటాం కదండి. అలాగే నేను కూడా ఒక 4 రోజుల ముందుగానే ఈ పనంతా చేసేసుకుంటూ ఉంటాను. అలాగే ముఖ్యంగా దేవుడి మందిరం మనం చేసుకునేది అదే కదా, ముందు పూజా విధానం. అలాగే నా దేవుడి మందిరం మొత్తం కూడా నీట్గా ఒక తడి క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకొని మొత్తం కూడా, తర్వాత ఇలా పటాలు ఉంటాయి కదా మన దేవుళ్ళవి ఫోటోలకి చక్కగా గంధం కుంకుమ అలాగే పెట్టుకొని బొట్లు పెట్టేసుకొని నీట్గా నా దేవుడి మందిరంలో పెట్టేసుకొని, చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా వాటన్నిటిని కూడా నీట్గా కడిగేసేసుకొని శుద్ధి చేసుకొని ఆ తర్వాత యథాస్థానంలో వాటిని పెట్టేసుకుంటూ ఉంటాను. అలాగే నా దగ్గర ఇలాగా పాలరాతితో చేసినటువంటి ఇలాంటి లక్ష్మీ అమ్మవారు విగ్రహం ఉందండి. దాదాపు ఒక అడుగున్నర అలా ఉంటుంది విగ్రహం. చాలా బాగుంటుందండి. నేను ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది లక్ష్మీ అమ్మవారు. ఆమెకి ఎప్పుడు కూడా ఇలాగ తామర గింజలతో దండ వేసి ఎప్పుడు ఉంచుతాను. అలాగే ఆ అమ్మకు మాత్రం. కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో అందరికీ చికాకులు అనిపించవచ్చు, ఎవరికైనా ఒంట్లో బాగోపోవడం, బాగోనప్పుడు ఇలాగా మన మనశ్శాంతి కోసం ఇలా మంచిగా ఆ అమ్మకు కానీ అలా పూజ చేసుకుంటే ఇంట్లో చికాకులు మనశ్శాంతి వస్తుందండి. చికాకులన్నీ పోతాయి. ఇంట్లో వీలైనంత వరకు కూడా ప్రతి నిత్యం కూడా కొంచెం ధూపమైన సాంబ్రాణి గుగ్గిలం లేదంటే ధూప్ స్టిక్స్ మనకి బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అలాంటి వాటితో అయినా కనీసం ఇంట్లో రోజు ఒక్కసారైనా అలా ధూపం మనకి ఇంట్లో ఆ స్మెల్ మనకి ఇంట్లో పట్టి ఆ వాసన మనకి వచ్చే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు ఎలాంటి మనకి నెగిటివ్ ఎనర్జీ కానీ ఇంట్లో చికాకులు అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయండి. ఎందుకంటే బయటకి వెళ్ళి ఒక మన భర్త మగవారు అలా పని మీద బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇలాంటివి బయట నుంచి మనం లోపలికి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఎంతో కొంత మన వెంబడి వస్తూ ఉంటుంది. అదేనండి. అంతేకాదు మనం మంచిగా ఉన్నా చూడలేని వాళ్ళు కళ్ళు పడుతూ ఉంటాయి. అది మనకి, మన ఇంటికి, మన పిల్లలకి, మన భర్తలకి కూడా మంచిది కాదు. ఎందుకంటే అలాంటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ఉండాలి. ఆర్థికంగా కూడా ఎదుగుదల తగ్గిపోవడం, ఏదో ఒకదానికి చీటికి మాటికి విసుకులు, ప్రతిదానికి చిన్న చిన్న గొడవలు, ఇలాంటివి ప్రతి ఇంట్లో కూడా సహజంగా జరుగుతూనే ఉంటాయండి. కానీ దీనికి ఒక పరిష్కారం అనేది అంతగా ఏమీ ఉండదు. ఎందుకంటే మనం చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ప్రతిసారి కూడా ఇలాగే జరుగుతూ అంటే మనం ఖచ్చితంగా ఇంట్లో ఇలాగా అమ్మకు రోజు కూడా నిత్యం ఇంట్లో దీపం పెట్టుకోవడం, ధూపం వేసుకోవడం, గుమ్మం దగ్గర చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి ముగ్గు వేసి అటు ఇటు కూడా ఇట్లా చక్కగా దీపాలు పెట్టుకొని ధూపం వేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే కొద్ది గొప్ప నెగిటివ్ ఎనర్జీ అయినా చాలా వరకు రిమూవ్ అవుతుంది. ఎందుకంటే ఇది నేను ఒక అనుభవంతోనే చెప్తున్నాను. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. ఉదయం కాకపోయినా సాయంత్రం అయినా ప్రతినిత్యం కూడా ధూపం ఉండేలాగా చూసుకోండి. అదే మనకు శ్రీరామ రక్ష. ఎందుకంటే దీపం పెట్టని ఇల్లు ఎందుకు ఇది కాదని అంటూ ఉంటారు పెద్దలు. అందుకని ప్రతినిత్యం కూడా ఒక చిన్న దీపం ఆ దేవుడి ముందు పెట్టుకొని ఆ అమ్మ ముందు ఇలాగా చేసుకుంటూ ఉండండి. కొద్దిలో కొద్దిగా అయినా మీకు మార్పు అనేది మీకే తెలుస్తూ ఉంటుంది. అంతేకాదు ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలాగ లక్ష్మీ అమ్మవారి ముందు చిన్న ఉప్పు దీపం పెట్టుకోండి. ఒక చిన్న ప్రమిదలో కొత్త ఉప్పు ప్యాకెట్ చించేసి దాన్ని కట్ చేసుకొని ఒక 3 పిడికలు వేసేసి చక్కగా పసుపు కుంకుమ వేసి దీపం పెట్టుకోండి. చాలా మంచిది. ఆర్థిక సమస్యలు వాటిల్లో చాలా ఎదుగుదల ఉంటుంది. మీరే గమనిస్తారు. ఇలాంటివన్నీ చేయడం వల్ల చిన్న చిన్న టిప్సేనండి ఇవన్నీ. చాలా మంచిది. ఇలాంటివి చేస్తూ ఉంటే మనకు మీరు కంటిన్యూస్గా ఇలాంటివి చేయడం అలవాటు చేసుకోండి. మీ రోజువారీ దినచర్యలో ఖచ్చితంగా మీకు తేడా తెలుస్తుంది. ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే నేను కూడా ఇలానే పాటిస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మాకు కూడా ఇలానే అవుతూ ఉంటాయండి. పిల్లల్ని చీటికి మాటికి విసుక్కోవడం, దేంట్లో కూడా పని అవ్వకుండా ఆగిపోవడం, విసుగులు, చిరాకులు, ఏ పని అవ్వకుండా ప్రతి దానికి చిన్న చిన్న వాటికల్లా గొడవ పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీన్నే నెగిటివ్ ఎనర్జీ అంటాము. సో ఇలాంటివన్నీ కూడా మనకి దూరం అవ్వాలంటే ఏమీ లేదండి. ఇంట్లో నిత్యం ఒక చిన్న దీపం వెలిగేలాగా చూసుకోండి. అలాగే ధూపం కంపల్సరిగా ధూపం ఇంట్లో రోజు వేసుకోవాలి. అంతేకాదు ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తాను మీకు. ప్రతి శుక్రవారం కానీ ఆదివారం అయినా సరే సాయంత్రం ఒక సాంబ్రాణి అది తీసుకొని దాంట్లో బిర్యానీ ఆకు, లవంగం, అలాగే పచ్చకర్పూరం కానీ మామూలు కర్పూరం అయినా వేసేసి దాన్ని వెలిగించి దాంట్లో కొంచెం మిరియాలు కూడా వేసి సాంబ్రాణి ఉంటుంది కదా పైన అలా వేసుకుంటూ ఇల్లంతా ఆ మంటని చూపియాలి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తగ్గిపోతుంది ఇలా చేయడం వల్ల.
నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు రిమూవ్ అవుతుంది. మీరే గమనిస్తారు కూడా. ఇలా కంటిన్యూస్గా చేయడం మీరు అలవాటు చేసుకోండి. తప్పకుండా మీ రోజువారీ దినచర్యను కొద్దిలో కొద్దిగైనా మార్పు చెందేలాగా చూసుకోండి. ఎందుకంటే మీరే గమనిస్తారు, ఇలాంటి ఆటుపోట్లు జీవితాల్లో చాలా ఉంటాయి. కాబట్టి అన్నిటికీ మనకు ఆ రక్ష అమ్మే. ఆ అమ్మ పాదాలు పట్టుకోండి, మరొక జన్మ లేకుండా ఉంచేస్తుంది ఆ తల్లి. ఆ తల్లే సృష్టికి మూలం అన్నింటికీ కూడా. ఆ అమ్మను పూజించుకోవడం వల్ల మనకు మనశ్శాంతి కూడా కలుగుతుంది. అంతేకాదు, లలితా సహస్రనామం అనేది చదవడం కూడా చదవగలిగిన వాళ్ళు మాత్రమే చెప్తున్నానండి, అలవాటు చేసుకోండి. చాలా మార్పులు వస్తాయి మీ జీవితంలో, మీ కుటుంబంలో చాలా మార్పు వస్తుందండి. ఎందుకంటే ఇది నేను చదువుతూ ఉన్నాను, నేను అందుకే చెప్తున్నాను, చాలా మార్పు వస్తుంది. ఖచ్చితంగా మీలో మార్పు అనేది వస్తుంది. ఇది గమనించుకొని లలితా సహస్రనామం లేదంటే ఖడ్గమాల లేదంటే శివయ్యది, ఆ కాలభైరవుడిది, ఆ కాలభైరవాష్టకం కన్ఫామ్గా ఇవి మీరు చదువుకోండి. మీకు ఖచ్చితంగా మార్పు అనేది తెలుస్తుంది. ఇలా ప్రతి శుక్రవారం కూడా ఇలాగా మనం ముందు అగ్నిదేవుడికి పూజ చేసుకొని ఇలా మన వెలిగించుకునే స్టవ్ ఉంటుంది కదా, దాన్ని చక్కగా క్లీన్ చేసి పెట్టుకొని దాని మీద ఒక చిన్న ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో చిన్న బొట్టు పెట్టేసుకొని పువ్వు పెట్టేసి దండం పెట్టుకొని మనం ఏ పనైనా స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి అగ్నిదేవుడు చాలా ముఖ్యం. మనం ఆడవాళ్ళం ఉదయం లెగ్గానే ముందు చేసే పని కిచెన్లోనే కదండి. స్నానం చేసి చక్కగా కిచెన్లోకి వెళ్ళి ఆ పొయ్యిని మనం అలాగా చక్కగా బొట్లు పెట్టుకొని పువ్వు పెట్టి దండం పెట్టుకుంటే ఎంతో మంచిది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇది అలవాటు చేసుకోండి, చాలా మంచిది. దీన్ని ఇలా చేసుకోవడం వల్ల మీకు చాలా మంచిది. అంతేకాదండి, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా దూరం అవుతూ ఉంటాయి. నేనైతే లలితాదేవి అమ్మవారి నేను శుక్రవారాలు చేసుకుంటున్నాను. 16 శుక్రవారాలని చేసుకోవడం మొదలుపెట్టి ఇప్పటికి 10 వారాలు అయ్యిందండి ఆల్రెడీ. ఈ వారం వచ్చేసి 10వ వారం, మొన్న శుక్రవారం రోజు 10 వారాలు కంప్లీట్ అయినాయి. ఇంకా 6 వారాలు ఉన్నాయి నాకు. ఇది మీరు చెయ్యగలను అని అనుకుంటే మాత్రమే పూనుకొని చెయ్యండి. ఎందుకు అంటే మళ్ళీ మధ్యలో ఆపేసి ఏ ఊరు ప్రయాణాల్లో ఉన్నప్పుడు అటో ఇటో వెళ్ళడం ఇలాంటివి చేయొద్దు. ఏమీ లేదు, చక్కగా ఆ లలిత అమ్మవారికి చక్కగా పువ్వులు పెట్టేసుకొని ఆ అమ్మకు దీపం, మొదటి వారం అయితే ఒక దీపం, రెండొక వారం అయితే రెండవ దీపం, మూడో వారం అయితే 3 దీపాలు, ఏ వారానికి ఆ వారం అలా దీపాలు పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలా 16 దీపాలు పెట్టుకోవాలి 16 వారాలు కూడా. మనకి ఆడవాళ్ళు అన్నాక నెలసరి సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి నెలసరి వచ్చినప్పుడు ఈ వారాన్ని వదిలేయండి. మళ్ళీ తర్వాత వారం ఎప్పట్లాగే మామూలుగా స్టార్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ అలాగా ఊర్లు వెళ్ళడం వదిలేసేసి అలా వేరే ఆటంకాల మీద దీన్ని ఆపడం, ఈ పూజని ఇలాంటివి అయితే చెయ్యొద్దు. మీరు చేయగలను అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ లలితా పరమేశ్వరి అమ్మవారి 16 శుక్రవారాల వ్రతం చేసుకోండి, చాలా మంచిది. ప్రతి ఒక్క స్త్రీకి సౌభాగ్యం అన్నీ కూడా మంచిగా ఉంటాయి ఆ తల్లిని నమ్ముకున్నందుకు. నేనైతే ఇది చేస్తున్నాను. ఇప్పటికి 10 వారాలు అయినాయి. నేను 10 దీపాలు పెట్టుకున్నాను. ఇక మిగతా 6 వారాలు ఉన్నాయి. ఆ తల్లి దయ వల్ల అవి కూడా నిదానంగా చేసుకుంటూ ఉంటాను. ఇది అయితే ఉగాది ముందు రోజు కాబట్టి నేను ఇలా క్లీన్ చేసుకొని పూజా మందిరం అంతా కూడా ఇల్లు అన్నీ డీప్ క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నా. అంతేకాదండి, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు చైత్ర నవరాత్రులు రాబోతున్నాయి. అదేనండి, లలితా పరమేశ్వరి దేవి అమ్మవారివి నవరాత్రులు రాబోతున్నాయి. మార్చి 30వ తారీఖు నుంచి ఏప్రిల్ 7వ తారీఖు వరకు మనకు ఈ నవరాత్రులు ఉంటాయి. అందుకని ఈ నవరాత్రులు కూడా చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మ దయ వల్ల అంతా ఆ అమ్మ చూసుకుంటుంది. ఆమె చేయించుకోవాలని అంటే ఆమె వచ్చి చేయించుకుంటుంది. మనదేమీ లేదండి, అంతా అమ్మ దయ అంతే. ఆ అమ్మకి చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మకైతే చెప్పుకున్నాను నేను ముందుగానే. మీరు కూడా అంతేనండి, ఏది చేయాలన్నా ఏ చిన్న పనైనా ముందుగానే ఆ అమ్మకు చెప్పుకోండి. అన్నీ ఆ తల్లే చూసుకుంటుంది. ప్రతి విషయం కూడా ఆ తల్లికి చెప్పి చేసుకోండి, మీకు అన్నీ మంచిగా జరుగుతాయి. ఇలాంటివి ఏదైనా ఉన్న ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ, మీ సమస్యలు అన్నీ కూడా ఆ తల్లికి చెప్పండి. ఆ తల్లి అన్నీ చూసుకుంటుంది. ఆ తల్లికి తెలియనివి ఏమీ లేవు. సృష్టికి మూలం అమ్మ అంతే. నేనైతే శుక్రవారం కాబట్టి ఆ అమ్మకు సగ్గుబియ్యం పాయసం కాసి పెడుతున్నాను మార్నింగే లెగిచేసి. అంతేనండి. ఇంకా అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేసి. బాయ్.